ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం. మేజర్ ధ్యాన్ చంద్ గారి జయంతిని మన భారతదేశంలో జాతీయ క్రీడా దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. మేజర్ ధ్యాన్ చంద్ గారు ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఐదులో పుట్టి పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ మూడున కాలేయ వ్యాధితో మరణించాడు. ఆయన ఉత్తరప్రదేశ్ అలహాబాద్ ప్రాంతంలో పరమేశ్వర్ సింగ్, శారదా సింగ్ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. ఆ రోజుల్లో అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఆయన డిగ్రీ పట్టా పొంది, వాళ్ళ ఆయన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తుంటే వివిధ ప్రాంతాలకు బదిలీ అవుతుంటే ఇతడు ముందు- మొదలు రెజ్లింగ్ ఆట ఆడేవాడు. ఇతనికి ఇద్దరు అన్నలు, రూప్ సింగ్, ఆ తర్వాత కుల్ సింగ్ అని. వాళ్ళిద్దరు కూడా ఆటగాళ్ళే. అయితే ఆ రోజుల్లో ఆయన వెన్నెల వెలుగుల్లో హాకీని ప్రాక్టీస్ చేసినందుకు ధ్యాన్ చాంద్, చాంద్ అంటే చంద్రుడు, అట్లాగనే ధ్యాన్ చంద్గా స్థిరపడ్డాడు. ఆయన ఆ రోజుల్లో నూట ఎనభై ఐదు సార్లు హాకీ ఆడి ఐదు వందల డెబ్బై గోల్స్ సాధించాడు. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై ఆరు మూడు సార్లు ఒలింపిక్స్ లో భారతదేశానికి బంగారు పతకాన్ని తీసుకొచ్చిన మహనీయుడు హాకీలో ఎవరు? ధ్యాన్ చంద్ గారు. అందుకే ఆయన జన్మదినాన్ని మనం జాతీయ క్రీడా దినోత్సవంగా ఆగస్టు ఇరవై తొమ్మిదిన నిర్వహించుకుంటాం. ఆ రోజుల్లో బెర్లిన్లో ఆడేటప్పుడు, అంటే హాకీ ఆడేటప్పుడు అక్కడ హిట్లర్ జర్మనీ నియంత అతన్ని చూసి మంత్రముగ్ధుడై ఇతని గోల్స్ చూసి, నీకు మా బా మా జర్మనీ పౌరసత్వం ఇస్తాం, మా దేశం తరపున ఆడండి, నీకు కావలసిన ధనం ఇస్తా అంటే, నేను ధనానికన్నా దా- నా దేశభక్తి మిన్న, నా దేశమే నాకు గొప్పది అని దేశభక్తి చాటుకున్న మహనీయుడు ధ్యాన్ చంద్ గారు. కనుక అటువంటి మహనీయుని జన్మదినాన్ని మన భారతదేశము ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం మూడవదైన పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది భారత ప్రభుత్వం. అందుకే ఈరోజు భారత రాష్ట్రపతి మన దేశంలో క్రీడల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన వారికి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు అని ఆయన పేరున అందజేయడం జరుగుతుంది. అలాగే మహాభారతంలో ప్రసిద్ధులైన ద్రోణాచార్య అర్జున్ అవార్డు కూడా ఈరోజు అందజేయడం జరుగుతుంది క్రీడాకారులు. కనుక అటువంటి మహనీయుణ్ణి మనం స్ఫూర్తిగా తీసుకొని శారీరక దృఢత్వానికి ఆటలే కీలకం. ఈరోజు కొత్త కొత్త ఆటలు వచ్చి హాకీ మరుగున పడిన హాకీ మన జాతీయ అంటే క్రీడ. కనుక మీరందరూ కూడా క్రీడల్లో రాణించి మంచి పేరు తెచ్చుకొని ధ్యాన్ చంద్ లాగా మీరు కూడా దేశకు దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని తెలియజేస్తూ ముగిస్తున్నా.